స్తోత్రం అందరికీ వందనాలు మరి యొక్క ఉదయం కాలమందు దేవుని యొక్క మాటలను మనందరం కలిసి ధ్యానం చేయటం ఎంతో సంతోషకరం దేవునికి మనందరం కూడా కృతజ్ఞతలు చెల్లించాలి జాన్ గాస్పుల్ అకార్డింగ్ టు సెయింట్ జాన్లో రాయి రాయబడి ఉన్న సూచిక క్రియలను ధ్యానం చేస్తూ ఉన్నాము యశు ప్రభువు చేసిన ఏడవ సూచిక క్రియ లాజర్ను సమాధి నుండి ఆయన రిసర్సిటేట్ చేసిన ఆ సంగతిని పునరుజ్జీవింపచేసిన సంగతిని ధ్యానం చేస్తూ ఉన్నాము ఈరోజు మనం ఆరవ వచనం నుంచి తొమ్మిదవ పదకొండవ అధ్యాయం ఆరవ వచనం నుంచి ధ్యానం చేయబోతున్నాము ముందుగా ప్రార్థించుకున్నాము లెటస్ ప్రే పరిశుద్ధుడా మా ప్రియరక్షక మా ప్రభు మా దేవ ఈ ఉదయకాలమందు మీ యొక్క సన్నిధిలో మేము మీ మాటలను ధ్యానించుటకు మాకు మీరు అనుగ్రహించిన ప్రశస్త సమయంను బట్టి కోటాను కోట్ల వందనములు చెల్లిస్తూ మాతోనూ మా ప్రియులతోనూ మాట్లాడి బలపరచమని క్రీస్తీయ పరిశుద్ధనంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె వెల్కమ్ టు ద మార్నింగ్ మార్నింగ్ మెడిటేషన్ లెటెస్ట్ అవ్ బైబిల్స్ టు ద గాస్బుల్ అకార్డింగ్ టు సెయింట్ జాన్ చాప్టర్ ఇలవెన్ సిక్స్ ఆరవ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం ఆరు నుంచి యేసు మార్తను ఆమె సహోదరి అయిన సహోదరిని లాజరును ప్రేమించాను అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా రెండు దినములు నిలిచాను ఇప్పుడు ఇట్ మే లుక్ వెరీ స్ట్రేంజ్ ఫర్ అస్ యశు ప్రభు ఎందుకు రెండు దినాలు ఇప్పుడు ఆయన ప్రేమించినటువంటి వానికి రోగం వచ్చింది అని కబురు పెట్టారు కదా సో కబురు పెట్టినప్పుడు సాధారణంగా మనం వెంటనే బయలుదేరి వెళ్తాం కానీ ప్రభు మాత్రం రెండు దినాల పాటు అక్కడి నుంచి వెళ్లకుండా ఇంకా టూ డేస్ అక్కడ ఉన్నట్లుగా మనం గమనిస్తున్నాము ఇది చాలా స్ట్రేంజ్గా అనిపిస్తుంది జీసస్ స్టేయింగ్ టు హోల్ డేస్ విదౌట్ గోయింగ్ టు బేతనీ బేతనీ గ్రామ బేతనీయ గ్రామము నాకు వెళ్లకుండా ఉండటానికి కారణాలేంటి అని కొందరు ఆలోచన చేశారు కొందరి ఆలోచన ఏంటంటే ఆయన వచ్చే వచ్చేపాటికి అనగా యశ ప్రభువు బేతనీయ గ్రామానికి వచ్చేసరికి లాజరు చనిపోయి ఉండాలి అనేది ఆయన ఉద్దేశము అని కొందరు ఇంకొందరు ఏమనేవారంటే ఏమని చెప్తున్నారు అంటే సూచిక క్రియ ఆయన చేయబోయే సూచిక క్రియ మరింత ఆకట్టుకునే విధంగా ఉండాలి అని లేదంటే ఇంకా దాని యొక్క ఇంటెన్సిటీ బాగా పెరగాలన్న ఉద్దేశంతో యశూ ప్రభువు ఇంకా రెండు దినాలు అక్కడున్నారు అని వారు అనుకుంటూ ఉంటారు ద రియల్ రీజన్ ఈజ్ గాడ్ డస్ ఎవ్రీథింగ్ అం టైర్లీ ఆన్ హిజ్ ఆన్ ఇనిషియేటివ్ ఆయనకు ఎవ్వరు కూడా ఇది చెయ్యండి అని చెప్పనవసరం లేదు ఆయన తన యొక్క ప్రేరణను బట్టి లేదంటే తన యొక్క ప్రణాళికను బట్టి ఆయన చొరవ తీసుకుంటారు ఆయన తన యొక్క క్రియలను చేస్తారు దేవుడు తన యొక్క క్రియలను తనదైన శైలిలో చేయడం అనేది అది ఆయన యొక్క ప్రత్యేకత దిస్ ఈజ్ ద రియల్ రీజన్ కనుక ఎవరో ఆయనను త్వరపెట్టన అవసరం లేదు నోబడి టు పర్స్వైడ్ హిమ్ టు డూ దిస్ ఆర్ దాట్ ఈ పని చెయ్యండి ఆ పని చెయ్యండి అని యసు ప్రభుకి ఎవ్వరు కూడా చెప్పనవసరం లేదు ఇఫ్ వి టర్న్ అ టు జాన్ చాప్టర్ టూ రెండవ అధ్యాయంలో మొదటి సూచిక క్రియను ధ్యానం చేశాం కదా మనం అక్కడ కూడా రెండవ అధ్యాయంలో ద్రాక్షరసం అయిపోయినప్పుడు ఏసు తల్లి యశు ప్రభు వెళ్ళింది ద్రాక్ష లేదని ఆయనతో చెప్పింది అప్పుడు యేసు ప్రభు ఏం చేశారు అమ్మా ఆమెతో అమ్మ నాతో నీకేమి పని నా సమయం ఇంకను రాలేదు అని చెప్పారు సో హీ హ్యాస్ హిజ్ ఓన్ టైమ్ సమయము సమయము గాడియా అనేది ఆయన యొక్క చిత్తంలో ఆయన చిత్త ప్రకారంగా దేవుడు చేస్తారు మై అవర్ హెస్ నాట్ ఎట్ కమ్ అనే ఈ ఫ్రేజ్ని మనం అనేకమైన సార్లు యోహాను భక్తుడైన యోహాను ఈ సువార్తలో రాసినట్లుగా గమనిస్తాము సో హీ పర్ఫార్మ్ ద సైన్ ఆన్ హిజ్ ఓన్ ఇనిషియేటివ్ అంతేగాని మరియా వచ్చి ద్రాక్షరసం కావాలి అని చెప్పినప్పుడు ద్రాక్షరసమును నీటిని ద్రాక్షరసంగా మార్చలేదు ప్రభు కొందరు రోమన్ క్యాథలిక్స్ వాళ్ళు ఏం చెప్తారు అంటే యేసు ప్రభువు ద్రాక్షరసం అయిపోయినప్పుడు అయిపోయిన సంగతిని యసు ప్రభువుకు మరియ తెలియజేసింది కాబట్టి మనం దేవుని వద్దకు వెళ్ళటానికి మరియ కూడా ఒక మధ్యవర్తి కాబట్టి వీ కెన్ ఆల్సో అప్రోచ్ గాడ్ త్రూ మేరీ యాజ్ మీడియేటర్ అని చెప్తూ ఉంటారు యేసు తల్లి అయిన మరియ అక్కడ ఉన్నది ఆమె ద్రాక్షరసం లేదన్న సంగతిని యేసు ప్రభువుకు చెప్పింది అలాగ మనం కూడా మరియ ద్వారా దేవుని సన్నిధిలోనికి వెళ్ళచ్చు అని చెప్తూ ఉంటారు కానీ అది వివలికల్ ఇన్కరెక్ట్ కరెక్ట్ యశు ప్రభువు నేనే మార్గమును అని చెప్తున్నాడు వేరొక మార్గమేది కూడా లేనే లేదు ఇంకా కొంతమంది ఏంటంటే సైన్స్ ద్వారా దే ప్రే థ్రూ సైన్స్ పరిశుద్ధులైనటువంటి వార్ కొందరిని వారు ఏర్పరచుకొని ఆ సెయింట్స్ ద్వారా ప్రార్థన చేస్తే దేవుడు అంగీకరిస్తారు అని ఆలోచన ఇప్పుడు ప్రాటిస్టెంట్ చర్చెస్లో కూడా పాస్టర్ గారికి అనేకమైన ప్రేర్ రిక్వెస్ట్స్ని ఇస్తూ ఉంటారు కొందరైతే చిట్టిల మీద రాసి చిన్న చిన్న పేపర్లలో స్లిప్పులు రాసి ప్రార్థన చేస్తూ ఉంటే పాస్టర్ గారికి పంపిస్తూ ఉంటారు అంటే పాస్టర్ గారి చేత ప్రార్థన చేయించుకోకూడదు అనేది మనం చెప్పట్లేదు కానీ యాకోబు పాత్రికలో ఎవరికైనా అస్వస్థతగా ఉన్నప్పుడు సంఘపు పెద్దలను పిలిచి వారితో ప్రార్థన చేయించుకోమని ఉంది అయితే ప్రార్థన చేయడం పాస్టర్ గారు తప్పు అని అనడం లేదు కానీ అయితే వీరి యొక్క ఉద్దేశం ఏంటంటే మనకంటే పాస్టర్ గారు చేసే ప్రార్థన డైరెక్ట్గా దేవుని దగ్గరికి వెళ్తుంది అని నమ్మకం ఎక్కువ దేవుని మీద కాకుండా పాస్టర్ మీద పెడుతూ ఉంటారు ఇది దేవుని యొక్క చిత్తానుసారమైన విషయం కాదు దిస్ ఈజ్ నాట్ అకార్డింగ్ టు వాట్ ద బైబుల్ టీచ్ సస్ సో వి మస్ట్ హ్యావ్ క్లారిటీ ఆన్ దిస్ తర్వాత ఇంకొక మాట ఇక్కడ యోహాను వార్తలోనే ఏడవ అధ్యాయంలో మీరు యశు ప్రభు యొక్క సహోదరులు ఉన్నారు ఈ సహోదరులు పర్ణశాలల పండుగ సమీపించినప్పుడు ఏడు రెండులో యూతుల పర్ణశాలల పండుగ సమీపించను కనుక ఆయన సహోదరులు ఆయనను చూసి నీవు చేయిచున్న క్రియలు నీ శిష్యులను చూచునట్లు ఈ స్థలం విడిచి యోదయకు వెళ్ళము బహిరంగమున అంగీకరింపబడగోరువాడెవడనో తన పని రహస్యమున జరిగింపడు నీవు ఈ కార్యములు చేయిచున్న ఎడల నిన్ను నీవే లోకము నాకు కనబరుచుకొనమని చెప్పారు యేసు ప్రభు సహోదరులు యేసు ఏమంటున్నారు యేసు ప్రభు ఆరో వచ్చిన నా సమయం ఇంకనూ రాలేదు రాలేదు మీ సమయము ఎల్లప్పుడూనో సిద్ధంగానే ఉన్నది ఎనిమిదవ వచనం మీరు పండుగకు వెళ్ళుడి నా సమయం ఇంకనూ పరిపూర్ణం కాలేదు గనక నేను ఈ పండుగకు ఇప్పుడే వెళ్ళాలని వెళ్ళనని వారితో చెప్పాను ఆయన వారితో ఇలాగ చెప్పి గలిలయలో లయలో నిలిచిపోయాను ఇప్పుడు యేసు ప్రభువు ఆయన తల్లి చెప్తేనో ఆయన సహోదరులు చెప్తేనో నీవు చెప్తేనో నేను చెప్తేనో కార్యములు చేయ ఆయనకంటూ ఒక ప్రణాళిక ఉంటుంది ఆయన తన యొక్క జ్ఞానంతో తన యొక్క ప్లాన్ ప్రకారంగా తన సమయంలో క్రియలను చేస్తూ ఉంటారు సో నువ్వు ఇక్కడెందుకు చేస్తున్నావు రహస్యంగా కార్యాలు బహిరంగంగా చేయొచ్చు కదా యూ కెన్ గో యు కెన్ గో చూ కెన్ గో అండ్ యూ కెన్ పర్ఫామ్ యువర్ మిరకల్స్ ఇక్కడ చేస్తున్నటువంటి ఈ క్రియలు కూడా నీవు అక్కడికి వెళ్ళి చేయమని వారు సలహా ఇస్తున్నారు ఎక్కడికి వెళ్ళమంటున్నారు జెరూసలేంకి వెళ్ళాలని చెప్తున్నారు అయితే ఆయన సహోదరులు పండుగకు వెళ్ళిపోయిన తర్వాత ఆయనతో కూడా బహిరంగంగా వెళ్ళక రహస్యంగా వెళ్ళను అయితే ఆయన సహోదరులు పండుగకు వెళ్ళిపోయిన తర్వాత ఆయన కూడా బహిరంగంగా వెళ్ళక రహస్యంగా అక్కడికి వెళ్ళారు సో ఇది ఆయన యొక్క చిత్తం ఎందుకు వేసుప్రభు దొంగచాటుగా వెళ్ళాడు అని మనం ప్రశ్నించడానికి లేదు ఈ విధంగా దేవుని యొక్క చిత్తం ప్రకారంగానే దేవుడు సమస్తమును జరిగిస్తారు అనేది మనం అర్థం చేసుకోవాలి సో యు డోంట్ హ్యావ్ టు గివ్ హిమ్ ఎనీ అడ్వైస్ యు డోంట్ హ్యావ్ టు అడ్వైస్ హిమ్ దేవునికి మనం సలహా ఇవ్వన అవసరం లేదు ఆయనే చేస్తారు కనుక ఆయన చిత్త ప్రకారంగా అక్కడ రెండు దినాలు ఉన్నారు అటు పిమ్మట ఆయన మనం యూదయకు తిరిగి వెళ్దాము వెళ్ళదామని తన శిష్యులతో చెప్పగా ఇప్పుడు కమ్ లెట్స్ గో టు అని చెప్తూ ఉన్నారు చెప్తూ ఉంటే ఇట్ వాజ్ షాకింగ్ ఫర్ ద డిసైపుల్స్ ఎందుకంటే పది ముప్పై ఒకటిలో చూసినట్టయితే వారు అందరూ కూడా యూదులైనటువంటి వారు యూదులు ఆయనను కొట్టవాలనని మరలా రాళ్ళు చేత పట్టుకున్నారు ఇదే విషయాన్ని మనం తొమ్మిదవ అధ్యాయం చివరి వచనంలో కూడా చదువుకున్నాము ఎనిమిదవ అధ్యాయం చివరి వచనంలో కూడా ముప్పై తొమ్మిదవ వచ్చినంలో పది ముప్పై తొమ్మిది వారు మరలా ఆయనను పట్టుకొని చూసిరు కనుక వారి ఆయన వారి చేతిలో నుండి తప్పించుకొని పోయారు ఇప్పుడు తప్పించుకొని వెళ్ళిపోయిన యేసు ప్రభు మరలా అక్కడికి ఎందుకు వెళ్తున్నారు రాళ్లతో కొట్టాలని చూస్తున్నారు కదా అందుకు ఏమంటున్నారు చూడండి బోధకుడ ఇప్పుడే యూదులు నిన్ను రాళ్లతో కొట్ట చూచు రే అక్కడికి తిరిగి వెళ్ళదువా అని ఆయనను అడిగారు యశూ ప్రభు మనం యుదియాకి వెళ్దాం పదండి అంటే ఆయనతో పాటు వెళ్ళాల్సిందే అంతేగాని మనల్ని నేను వాళ్ళతో కొడతారు కదా మిమ్మల్ని కొట్టాలనుకున్నారు కదా మీతో పాటు వస్తే మమ్మల్ని కూడా కొడతారు కదా ఇదంతా కూడా దేవునికి తెలియదా ఆయనకు తెలుసు కనుక ఆయన చెయ్యాలనుకున్న దానిని మనం చేయడమే ఆయన యొక్క బిడ్డలంగా సో వీ హీ టెల్సెస్ వాట్ హీ వాట్ హీస్ టు సో వీ కెన్ నాట్ టేక్ అవర్ ఓన్ డిసిషన్స్ దేవుని యొక్క చిత్తానికి మనం లోపడాల్సి ఉంటుంది అక్కడికి తిరిగి వెళ్తావా అని అడిగితే అప్పుడు యశు ప్రభు చెప్తున్నారు ఇక్కడ వీ హ్యావ్ టు సీ త్రీ గ్రేట్ ట్రూత్స్ ఇంప్లాయిడ్ ఇన్ దిస్ క్వశ్చన్ వీరు అడిగిన ప్రశ్నలో మూడు సత్యాలు ఉన్నాయి ఒకటి యేసు ప్రభు అంటున్నారు అందుకు యేసు పగలు పన్నెండు గంటలు ఉన్నవి కదా ఒకడు పగటి వేళ నడిచిన ఎడల ఈ లోకపు వెలుగును చూచుని గనక తొట్టుపడు అయితే రాత్రి వేళ ఒకడు నడిచిన ఎడల వాణి అందు వెలుగు లేదు గనక వాడు తొట్టుపడునని చెప్పాను పది పదవ వచనం తొమ్మిదవ వచనం పదవ వచనం చదివాను ఆర్ దేర్ నాట్ ట్వెల్వ్ అవర్స్ ఇన్ డే ఒక రోజులో ప ఐ మీన్ పగలు పన్నెండు పన్నెండు ఉంటాయి రాత్రి పన్నెండు గంటలు ఉంటాయి సో ఇక్కడ మూడు సత్యాలు ఒకటి ద డేస్ పీరియడ్ ఈజ్ ఫిక్స్డ్ ఒక పగలు ఎన్ని ఎన్ని గంటలు ఉండాలి అనేది దేవుడు ఆల్రెడీ ఫిక్స్ చేసేసాడు ఆయన ఒక ఎంత వ్యవధి అనేది ఫిక్స్ చేసేసిన తర్వాత దానిని మనం పెంచలేము తగ్గించలేము ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా రో ఒక రోజు అంటే ఇరవై నాలుగు గంటలు అందులో పన్నెండు గంటలు పగలు పన్నెండు గంటలు రాత్రి మేబీ ఇన్ ఇన్ సమ్ కంట్రీస్ కొంచెం రాత్రి కాలం ఎక్కువ ఉండొచ్చు పగటి పూట తక్కువ ఉండొచ్చు డిపెండింగ్ అపాన్ ద సీజన్ అయితే ఇవన్నీ కూడా అక్కడక్కడ స్పెసిఫిక్ ప్లేసెస్లో కొంచెం మార్పు ఉండొచ్చేమో కానీ యూనివర్సల్గా చూస్తే పగలు పన్నెండు గంటలు ఉంటాయి రాత్రి పన్నెండు గంటలు ఉంటాయి Can you can you reduce the length of the day or the night? You cannot. We cannot do that. Rindodi, if there are 12 hours in a day, panulu it is enough for us. Twelve hours are enough for us to do our, our works or our jobs. Alagnane ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన చేయాలనుకున్న పనంతటినీ కూడా ఆయన స్టిఫ్యూల్ టైంలో చేస్తారు అంతేకాని ఆయనకు సమయం సరిపోదు అనే మాట లేనే లేదు మనకి కూడా ఆయన తగినటువంటి సమయాన్ని అనుగ్రహిస్తారు ఈ తగినటువంటి సమయంలో మనం ఆయన యొక్క పనిని చేయాల్సి ఉంటుంది సో దేర్ ఈజ్ ఇన్ అఫ్ టైం ఫర్ ఎవ్రీథింగ్ అందుకే ీడ్ ద బుక్ ఆఫ్ ఇక్లెసి ఆస్టిస్ ప్రసంగి గ్రంథంలో ఏడ్చుటకు నవ్వుటకు ఇలాగా ప్రతిదానికి కూడా ఒక సమయం అంటూ ఉంటుంది అని చెప్తాడు సో సో ద టైమ్ ఈస్ దేర్ ఈస్ ఇన్ఫ్ టైమ్ ఫార్ ఎవ్రీథింగ్ అండ్ ఇట్ ఈస్ గివెన్ బై గాడ్ టు మ్యాన్ తర్వాత ఒక వ్యక్తి తన తన యొక్క ప పనిని ఈ పగటి కాలంలోనే ముగించుకోవాలి రాత్రి వచ్చినప్పుడు వారు వారి అక్కడ ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట నడిచిన ఎడల వాని అందు వెలుగు లేదు కనుక వాడు తొట్టుపడతాడు ఇప్పుడంటే ఎలక్ట్రిసిటీ బాగా వచ్చేసింది కాబట్టి మనకి సోలార్ సిస్టమ్ సోలార్ ఎలక్ట్రిసిటీ న్యూక్లియర్ పవర్ హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ ఇలాగ థర్మల్ ఎలక్ట్రిక్ పవర్ అంతా కూడా రావటం వలన మనం అన్నీ కూడా లైట్స్ వేసుకొని రాత్రి కూడా పగల్లాగా చేసుకొని మనం జీవించవచ్చు అయితే ఆ టైంలో సింబాలిక్గా చెప్తూ ఉన్నారు పగలు అనేది దేవుని యొక్క కార్యములను చేసేటువంటి సమయం రాత్రి వచ్చింది అంటే యు కెన్ నాట్ వర్క్ అలాగనే యేసు ప్రభువు ఒక స్టెప్యులైటెడ్ టైమ్ ఈ లోకంలో ఆయన మనుష్య రీతిలో మనుష్య మనుషుల పోలికలో జీవించటానికి ఒక సమయం ఉంది ఒక వ్యవధి ఉంది ఆ వ్యవధి అయిపోయిన తర్వాత ఆయన వెళ్ళిపోతారు అప్పుడు ఆయన యొక్క ప్రజెన్స్ ఉండదు కాబట్టి వి నాట్ థర్డ్లీ వీ నాట్ వేస్ట్ అవర్ టైం మన సమయాన్ని మనం వృధా చేయకుండా వీ మస్ట్ ట్రై టు యూజ్ ఇట్ అట్స్టర్ ఎంత గరిష్టంగా వినియోగించగలుగుతామో మనం అంత గరిష్టంగా దానిని వినియోగించుకునే వారంగా ఉండాలి సో టైమ్ ఈస్ ప్రెషస్ దేవుని కూడా దేశు ప్రభువు కూడా ఇప్పుడు తనున్నటువంటి సమయము చాలా కొద్ది సమయమే కాబట్టి తానుండిపోతున్న సమయం కొద్ది సమయమే కాబట్టి ఆయన చేయవలసినటువంటి పనులను ఆయన గరిష్టంగా చేయాల్సిన పనులన్నింటిని కూడా చేసేస్తున్నారు దేవుని యొక్క చిత్తమును తండ్రి యొక్క చిత్తమును చేయటానికి ఈ లోకంలోనికి వచ్చారు దానిని ఆయన చేస్తూ ఉన్నారు ఇప్పుడు లాజరస్ని లాజరస్ చనిపోతాడని యశు ప్రభువుకు తెలుసు కానీ యశూ ప్రభువు ఆలస్యం చేయడంలో ఒక అర్థం ఉంది లేదంటే ఆయన యొక్క ప్రణాళిక ఉంది ఆ ప్రణాళిక ప్రకారంగానే ఆలస్యం చేశారు వి కెన్ నాట్ సే దట్ గాడ్ ద లాడ్ జీసస్ క్రైస్ట్ వాజ్ వేస్టింగ్ టైమ్ సమయమును ఆయన వృధా చేస్తున్నాడు అని చెప్పడానికి లేనే లేదు అందుకని మనం ఇటర్నల్ పర్స్పెక్టివ్లో ప్రతి దానిని కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి మన జీవితంలో కూడా కొన్ని కొన్ని సంఘత సంఘటనల్లో లేదంటే కొన్ని సందర్భాలలో దేవుడు మన కార్యమును డిలే చేస్తున్నట్లుగా అనిపిస్తుంది కానీ అది దేవుని యొక్క చిత్తంలో ఉంది కాబట్టి ఆయన చిత్త ప్రకారంగా దానిని చేస్తూ ఉన్నారు సో లెటస్ కంటిన్యూ దిస్ ఇన్ ద నెక్స్ట్ ఎపిసోడ్ దేర్ ఇస్ వి ఆర్ గోయింగ్ టు సి వన్ లెజెండ్ దట్ ఈస్ కాల్డ్ డాక్టర్ ఫాస్టర్స్ ఇది ఒక లెజెండరీ బుక్ క్రిస్టఫర్ మార్లవ్ రాసింది అందులో సమయాన్ని గురించినటువంటిది డిసిజన్ మేకింగ్ అనేది అలాగా రాంగ్ డెసిజన్ మేకింగ్ హౌ ఆర్ ద కాన్సిక్వెన్సెస్ ఆఫ్ వాట్ ఆర్ గోయింగ్ టు బి ద కాన్సిక్వెన్సెస్ ఆఫ్ మేకింగ్ రాంగ్ డెసిజన్స్ అనేది మనం చూసిన తర్వాత ముందుకి సాగుదాం అంతవరకు దేవుని యొక్క కృప మీకు తోడుగా ఉండను గాక ప్రార్థించుకున్నాం పరిశుద్ధుడా మా రక్షక మా ప్రభువ కాలంలో సమయంలో అన్నీ కూడా మీ అధీనంలో ఉన్నాయి తండ్రి లాజరస్ రోగిగా ఉన్నాడన్న సంగతిని ఆయన సహోదరులు మీకు తెలిపినప్పుడు రెండు దినాలు మీరు డిలే చేశారు అనేది యేసు ప్రభు డిలే చేశారన్న సంగతి మేము చదువుకుంటున్నాం మా జీవితంలో కూడా కొన్ని పనులను మీరు డిలే చేస్తున్నప్పుడు ఇది మీ చిత్త మీ చిత్తానుసారంగా చేస్తున్నారని మేము గ్రహించగలగటానికి కృపదాయ చేయండి ప్రతిదానికి కూడా మీరు ఒక స్టిప్యూల్ టైంని ఫిక్స్ చేశారు దాన్ని ప్రకారంగా మీరు వెళ్తున్నారు అని మా జీవితంలో కూడా అదే విధంగా నడిపిస్తున్నారని నమ్ముటం మాకు కృపదయ చేయమని క్రీస్తుయస్ పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమె దేవనామానికి ఇస్తూ వచ్చాం అందరికీ వందనాలు